సర్వ విఘ్నోపశాంత. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం పరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్.
జై.
నిన్న నేను సెవెంత్ పై నుంచి
మేడం చేతులు ఎలా పెట్టారో చూసారు కదా, మీరు కూడా అలాగే పెట్టాలి.
మీరు కూడా కంపల్సరీ చదివేటప్పుడు ఇలా నమస్కరిస్తూ చెప్తే మంచిది, ఓకేనా? ఇలా చిన్ కింద చేతులు పెట్టి లేకపోతే ఇలా ఆడుకుంటూ అలా చెప్పకూడదు. మనం దేవుడిది కదా స్మరించేది, కాబట్టి స్ట్రైట్ గా కూర్చోవాలి. పక్కన డిస్టర్బ్ చేయకూడదు, పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, మీరు డిస్టర్బ్ అవ్వకూడదు. నేను అందరినీ చూస్తూ ఉన్నా వీడియోస్లలో ఆడుతూ పాడుతూ చదువుతున్నది ఎవరు, పక్కన ముచ్చట్లు చెప్తున్నది ఎవరు చూస్తున్నా నేను. మేడం కూడా చూస్తున్నారు, తులసి మేడం. ఓకేనా? మీరు అప్పుడు చదివినా కూడా యూజ్ ఉండదు.
మ్యామ్ ఇలా పెట్టుకున్నా మ్యామ్.
వెరీ గుడ్, అలానే ఉండాలి. చూడండి శ్రీనిక ఎలా హ్యాండ్స్ ఇలా పెట్టి నమస్కరిస్తూ చెప్పాలి అందరూ కూడా, ఓకేనా?
మ్యామ్.
చెప్పండి మేడం.
మ్యామ్.
ఎవరు నానా మాట్లాడేది? క్వశ్చన్ చెప్పు నానా.
మీ వాయిస్ అందరిది బ్రేక్ అవుతుంది, నాది ఓకే.
అందరికీ బ్రేక్ అవ్వట్లేదు, నీది ఒక్కరిదే బ్రేక్ అవుతుంది, నీదే బాలేదు.
నీది ఓకే కాదు, మా అందరిది బాగుంది, నీదే బాగాలేదు.
అందుకే చెప్పాము అవుట్ సైడ్ వచ్చి కూర్చున్నానా, నీది సరిగ్గా వాల్యూమ్ కానీ ఏది వినిపించట్లేదు అని. ఒకసారి నువ్వు రిఫ్రెష్ చేసుకో కొంచెం, నీకు ఎక్కడ నెట్
అవుట్ సైడ్.
ఇంటర్నెట్ కనెక్షన్ చూసుకోనా
బాగా వస్తుంది అనేది, నెట్ నీకు ఎక్కడ బాగా వస్తుంది అనేది ఒకసారి సెట్ చేసుకొని కరెక్ట్ గా అదే ప్లేస్ లో కూర్చోనానా, నీకే నెట్ సరిగ్గా రావట్లా.
ఓకే.
నాన్న స్టార్ట్ చేస్తున్నాను. నిన్నటి క్లాస్ ఒకసారి అందరూ వినాలి, మీ అందరితో రెసిప్ట్ చెప్తాను, ఓకేనా? Dedeepya, look at here, sit straight. Okay. విద్యావాన గుణీయతి చాతురా రామ కాజ కరివే కో ఆతురా ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా. మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తున్నాను, అందరూ మంచి. నాన్న కుశల్, నువ్వు నీ ఫేస్ కూడా కనిపించట్లేదు, మొత్తం అంతా తిప్పేస్తున్నావు నాన్న ఫోను.
నెక్స్ట్ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, అందరు కాన్సన్ట్రేషన్ గా స్క్రీన్ వైపు చూడండి నాన్న. నిహారా అండ్ ఎవ్రీ వన్, దేదీప్య. విద్యావాన గుణీయతి చాతురా రామ కాజ కరివే కో ఆతురా ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపధరి సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా.
నాన్న సరిగ్గా కూర్చో నువ్వు. ఆ బాబుకు
ఓకేనా? ఫస్ట్ ఎవరు నాతో ప్రాక్టీస్ చేస్తారు?
Ma'am I'm
Kushal చెప్పినా నేను చెప్తాను, అది ఫాలో అయ్యి నువ్వు కూడా చెప్పాలి. ఓకే
ma'am.
Kushal, నీ వీడియో స్టక్ అవుతుంది.
భయమేస్తుంది మేడం ఒక్కసారిగా, ఏంటి అబ్బాయి అలాగే.
కుశల్
Ma'am.
చెప్పినానా, నేను చెప్తాను, నేను ఫాలో అయ్యి చెప్పాలి.
Okay.
మిగతా వాళ్ళందరూ మ్యూట్ లో పెట్టేసాను నాన్న, డిస్టర్బ్ చేయకూడదు.
మ్యామ్.
Okay okay. విద్యావాన
విద్యావాన
గుణీయతి చాతుర
పునియతి చాతుర
రామ కాజ
రామకాజ
రామ కాజ
రామకాజ
కరివే కో ఆతుర
కరినే కోవాదుర
కరివే కో
కరివే కో
ఆతుర
కుశల్ నాన్న హెడ్ పైకెత్తు, హెడ్
ఆతుర
ప్రభు చరిత్ర
పైకెత్తు. ఆ, ఎస్.
ప్రభు చరిత్ర
ప్రభు చరిత్ర
సునివే కో రసియా సుని
సునియా
సునివేకో
సునివేకో రసియా
రసియా రామలఖన
రామ లఖన
సీతామన బసియా
సీతా మనవసియా
సూక్ష్మ రూపధరి
సూక్ష్మ రూపధరి
సియహి దిఖావా.
సియహి విఖావా.
సియహి
సియహి కావా.
ది వికట రూపధరి.
వి- వికట రూప కవి.
వికట రూపధరి.
వి- వికట రూపధరి.
లంక జరావా.
శంకజరావా.
ఓకే నాన్న, మిగతా వాళ్ళు మీ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు, ఒకసారి చూస్తూ ఉండు, సరేనా? మళ్ళీ అడుగుతాను నేను.
Okay okay ma'am.